ఒకటి చెప్పండి, మనకి రాత్రి పడుకుంటున్నాం, సో మనకి చంద్రనాడి కొంచెం యాక్టివ్గా ఉంటుంది. మరి టాక్ అబౌట్ సూర్యనాడి, పింగళనాడి ఏం చేస్తున్నాం మనం? ఎన్ని గంటలకు లేస్తున్నాం? ఎలా అంటే మన గాలి ఏ దాంతో వెళ్తోంది, మనం పొద్దున్న లేచి చూసుకోగానే ఏ నాస్ట్రిల్ నుంచి వెళ్తే అది యాక్టివ్గా ఉన్నట్లు లెక్క. యాక్టివ్గా ఉంటున్నప్పుడు దాన్ని ప్రయోజకత్వంగా మనం చూడాలి. అంటే రైట్ నాస్ట్రిల్తో చేసుకుంటున్నప్పుడు it is ready to in action. అలాంటప్పుడు ఫ్రెష్ థాట్స్, నేను ఏదైనా చేయలేనిది ఆ సందర్భంలో కనుక నేను ఎఫర్మ్ చేసుకోగలిగితే, లేదా నేను చెయ్యాలని సంకల్పించగలిగితే అది అయి తీరుతుంది.
హ్మ్.
ఇడనాడి కనుక యాక్టివేషన్లో ఉందనుకోండి, నాకు రెస్ట్ కావాలని అర్థం. అంటే ఒక్కొక్కసారి చూడండి, మనకి అలసిపోయినట్టుగా అబ్బాయి ఈరోజు కొంచెం డల్గా ఉంది, అది తప్పేమీ కాదు, you rest that.
హ్మ్. హ్మ్. oh Okay.
So ఏంటంటే బాడీ లోపల దాని పని అది చేసుకుంటుంది, నీకు కనిపించట్లా, but it will be like rectified.
ఆ! Okay.
అంటే నిద్ర కూడా అవసరమే.
హ్మ్.
ఎంత పని చేయాలో అంతా చెయ్యాలి. రెస్ట్ ఆఫ్ the time కూర్చొని నాకేదో అయిపోతుంది అని లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోకుండా నీ ఇమోషన్స్ని హై ఫ్రీక్వెన్సీలో పెట్టేలాగా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉండాలి. నువ్వు డీహైడ్రేట్ అవ్వకుండా బాడీని చూసుకోగలగాలి. బాడీకి కావాల్సిన అది అడిగిన దానికి అవసరమైన ధాతులతోటి ఉండే ఆహారాన్ని అల్పంగా తేలిగ్గా ఉండేలాగా. ఎందుకంటే మనం కార్నివోరస్గా తింటే, నాన్ వెజ్ తింటే అరగదండి. హెర్బివోరస్గా తింటే ఇవన్నీ చాలా పాసిబుల్ ఉంటాయి. ఇది ఇంటెలిజెన్స్ని అర్థం చేసుకునే ఫస్ట్ స్టెప్.
ఇక్కడ ఆహారం అనే